అందరికీ నమస్తే అండి. ఇందిరమ్మ ఇండ్ల అప్లికేషన్ స్టేటస్పై చాలామందికి అనేక రకాల ప్రశ్నలు ఉన్నాయి. వాటిలో కొన్నిటికి సమాధానాలు ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. మొదటి ప్రశ్న, ఇందిరమ్మ ఇండ్ల వెబ్ పోర్టల్లో అప్లికేషన్ సెర్చ్ చేస్తే No data available అని వస్తుంది అని అడుగుతున్నారు. సమాధానం, మీరు మీ యొక్క మొబైల్ నెంబర్ లేదా ఎవరి పేరైతే ఇందిరమ్మ ఇంటికి అప్లై చేశారో వారి ఆధార్ కార్డ్ లేదా ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ నెంబర్తో మూడింటిలో ఏ ఒక్కదానితో కానీ మీ డీటెయిల్స్ రానట్టయితే దానికి రెండు కారణాలు ఉండవచ్చండి. అందులో మొదటిది, మీరు ఇందిరమ్మ ఇంటి పథకానికి అనర్హులని మీ ఇంటికి సర్వే కోసం వచ్చిన సర్వేయర్ భావించి ఉండవచ్చు. అంటే మీకు నిబంధనలకు మించి ఆస్తులు కానీ ఆదాయం కానీ ఉన్నవని సర్వేయర్ భావించి ఉండవచ్చు. రెండవది, మీ అప్లికేషన్ ఆన్లైన్లో అప్లోడ్ కాకపోయి ఉండవచ్చు. ఎవరైతే 21 నుంచి 24 మధ్య, జనవరి 21 నుంచి 24 మధ్య జరిగిన గ్రామ సభలో రెండవసారి అప్లై చేసుకున్నారో వారిలో చాలామంది అప్లికేషన్స్ ఆన్లైన్లో అప్లోడ్ కాలేవదండి. దానికోసం మీరు గ్రామ పంచాయతీ కానీ మున్సిపాలిటీ ఆఫీస్లో కానీ వెళ్ళి వివరాలు తెలుసుకోగలరు. లేదంటే ఇందిరమ్మ ఇండ్లు వెబ్ పోర్టల్లో గ్రీవెన్స్లో మీరు గ్రీవెన్స్ పెట్టుకోగలరు. ఇక రెండవ ప్రశ్న, గ్రామ సభలో మా పేర్లు చదివి వినిపించారు, అక్కడ మా పేర్లున్న లిస్టులను అతికించారు, అయితే మాకు ఇల్లు మంజూరు అయినట్టేనా అని అడుగుతున్నారు. దీనికి సమాధానం, లేదండి, పేర్లు చదివినంత మాత్రాన అక్కడ లిస్టులో మీ పేరున్నంత మాత్రాన ఇల్లు మంజూరైనట్టు కాదు. అవి ఓన్లీ అప్లికేషన్స్ మాత్రమే, అప్రూవల్ అయిన అప్లికేషన్స్. దాంట్లో నుంచి మళ్ళీ ప్రభుత్వం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ ద్వారా అర్హులను గుర్తించి అనర్హులను తొలగించి కొత్త లిస్టును ఇస్తుందండి. మూడవ ప్రశ్న, అప్లికేషన్ స్టేటస్ సెర్చ్ చేస్తే Survey completed అని చూపిస్తుంది, అయితే మాకు ఇల్లు వచ్చినట్టేనా అని అడుగుతున్నారు. లేదండి, Survey completed అని చూపించినంత మాత్రాన అప్రూవల్ అయినట్టు కాదండి. ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఏఐ టెక్నాలజీ ద్వారా అర్హులను గుర్తించి వివరాలను ప్రకటిస్తామని వెల్లడించారు. ఇక నాలుగో ప్రశ్న, సర్వేయర్ సర్వే చేయడానికి మా ఇంటికి వచ్చినప్పుడు నేను మా ఇంట్లో లేనండి, మా ఇంట్లో ఉన్న వాళ్ళు నా వివరాలు చెప్పారు. సో నేను అందుబాటులో లేనందువల్ల నా ఫోటో తీసుకోలేకపోయారు. అయితే మాకు ఇల్లు వస్తుందా రాదా అని అడుగుతున్నారు. దీనికి సమాధానం, మీకు నిబంధనలకు మించి ఆదాయం కానీ ఆస్తులు కానీ లేనట్లయితే ఖచ్చితంగా మీకు ఇల్లు వస్తుందండి. మీ వివరాలు తెలుసుకోవడానికి మీ ఆధార్ నెంబర్ సరిపోతుంది. మీ ఆధార్ నెంబర్ ఏఐ టెక్నాలజీ వినియోగించుకొని మీ ఆస్తులు ఎంతున్నాయి, ఆదాయం ఎంతున్నాయని సరిపోల్చుకొని మీకు అప్రూవల్ ఇస్తారండి. ఇక ఐదవ ప్రశ్న, మంజూరు పత్రం వచ్చింది, కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయవచ్చా? జవాబు, మంజూరు పత్రం వస్తే వచ్చిన 30 రోజుల్లో పని మొదలు పెట్టాలి అనే నిబంధన ఉంది. కాబట్టి మీరు 30 రోజుల లోపలనే పని స్టార్ట్ చేయాలి. ఎప్పుడు స్టార్ట్ చేయాలనేది మీ గ్రామ పంచాయతీలో కానీ మీ మున్సిపాలిటీ ఆఫీస్లో కానీ అడిగి తెలుసుకొని స్టార్ట్ చేయండి. ఇవండి కొన్ని ప్రశ్నలు, వాటికి సమాధానాలు. ఇంకా మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను ఆన్సర్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.